Mahi మీడియాకు స్వాగతం, సుస్వాగతం. ఈ రోజు మనము వనస్థలిపురం రైతు బజార్ దగ్గర ఉన్న శివాలయంలో ఉన్నాము. ఈ రోజు కార్తీక మాసం సోమవారం సందర్భంగా చాలా మంది భక్తులు దీపాలను వెలిగించడానికి టెంపుల్ కి వచ్చారు. వాళ్ళని అడిగి విశేషాలు తెలుసుకుందాం. నమస్తే మేడం, కార్తీక దీపాలు వెలిగించడానికి వచ్చారా మీరు?
అవునండి, రెగ్యులర్ వస్తాం.
రెగ్యులర్ గా వస్తూ ఉంటారా?
మా మ్యారేజ్ అయ్యి 10 ఇయర్స్ అవుతుంది. 10 ఇయర్స్ నుంచి ఇక్కడ కంపల్సరీ వస్తాం. ఎవ్రీ కార్తీక మాసమని కాదు, ఎప్పుడైనా మా అకేషన్ ఉన్నా, మ్యారేజ్ అయినా, బర్త్డేస్ అయినా, ఎప్పుడైనా ఈ టెంపుల్ కి వచ్చి శివాలయం ఈ దేవుని, ఎందుకంటే నీళ్లు పోసే అదృష్టం, దగ్గరుండి మొక్కే అదృష్టం అన్ని గుళ్ళలో ఉండదు. ఈ గుళ్ళో ఉంటది కాబట్టి మాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఖచ్చితంగా ఇక్కడికి వస్తాం.
ఈ 41 డేస్ మేము కంటిన్యూగా రావాలనుకున్నాము. ఇప్పటికి 15 డేస్ అయిపోయింది. ఈ రోజు ఆకాశ దీపం అవకాశం వెలిగించే అవకాశం మాకు ఇచ్చారు. అది ఈ రోజు మేము ముట్టించాము, ఆకాశ దీపం ముట్టించాము. మా కుటుంబంతో సహా వచ్చాము.
ప్రదోష వేళ ఉంటుంది కదా, అట్లా 41 డేస్, అది ఇంకా ఈ కార్తీక మాసం రెండు కలిసి వచ్చాయన్నమాట.
కార్తీక మాసం విశిష్టత ఏంటి? మీరు రెగ్యులర్ గా వస్తూ ఉంటారు?
రెగ్యులర్ గా ఈ గుడికి వస్తూ ఉంటామండి. ఈ కార్తీక మాసం ఉపవాసం ఉండి సాయంత్రం దీపాలు వెలిగించుకోవడానికి వచ్చాం.
రెగ్యులర్ గా వస్తుంటారా? ఏంటి కార్తీక దీపం విశిష్టత?
ప్రతి సంవత్సరం వస్తామండి. మాకు కార్తీక నోములని ఉన్నాయి. అయితే అవి రెండో సోమవారం మేము నోచుకుంటాము. నోచుకుని ఇక్కడికి వచ్చేసి దీపాలు వెలిగించి ప్రతిరోజు మనకి కొన్ని రోజులు వీలు కాదు కదండి లేడీస్ కి, దానివల్ల ఇంకా 365 ఒత్తులు ఈ కార్తీక మాసంలో మేము నోము చేసుకున్నప్పుడు వెలిగిస్తామండి.
కార్తీక మాసం విశిష్టత ఏంటి?
ఇది ఇక్కడ రెగ్యులర్ వస్తాం స్వామి.
మీరు ఇక్కడికి రెగ్యులర్ గా వస్తూ ఉంటారు?
ఇది పాత టెంపుల్. దగ్గర దగ్గర 20-25 ఏళ్ళ నుంచి వస్తున్నాం మేము. ప్రతి అమాసకు అభిషేకం చేపిస్తాం. మాకు ఎప్పుడు వీలుంటే అప్పుడు దీపాలు పెట్టుకున్నాం. మేము పాత దగ్గర 10-15 ఏళ్ళ నుంచి ఇక్కడ నుంచి వస్తూ ఉంటాం. చాలా మంచిగా ఉంటుంది శివుడు, చాలా పవర్ఫుల్.
రెగ్యులర్ గా వస్తుంటామండి. ఎస్పెషల్లీ కార్తీక మాసం, మళ్ళీ మనం శ్రావణ మాసం బాగా స్పెషల్ గా పూజలు జరుగుతుంటాయి. మనం అనుకున్న కోరికలు తీరుతుంటాయి. అభిషేకాలు చేస్తారు, అన్ని రకాల పూజలు చేస్తారు. ప్రతి అమావాస్య రోజు భోజనాలు పెడతారు ఇక్కడ. అదొక ప్రత్యేకత ఈ టెంపుల్ కి.
స్వామి గారు, కార్తీక మాసం విశిష్టత గురించి, టెంపుల్ గురించి ఒక రెండు విషయాలు.
తప్పకుండా అమ్మా. ఓం నమ శివాయ. నా పేరు వీరయ్య స్వామి. వనస్థలిపురం ఫేస్ 1 లో ఉన్నటువంటి భ్రమరాంబ సమేత మల్లికార్జున మహాస్వామి దేవస్థానంలో ప్రతి సంవత్సరము అంగరంగ వైభవపేతంగా ఇక్కడ కార్యక్రమం జరుగుతూ ఉంటాయి. ఈ 30 రోజులు కూడా ఈ కాలంలో ముత్తైదులు గాని స్త్రీమూర్తులు గాని ప్రతి ఒక్కరూ తెల్లవారుజామునే 4 గంటలకు గుడికి చేరుకొని వారి వారి శక్త్యానుసారంగా దీపారాధన చేసి దైవ మార్గంలో ప్రతి ఒక్కరు నడుస్తున్నారు. వారందరూ కూడా మల్లికార్జున సంపూర్ణ ఆశీర్వాదం ఉండాలని కోరుకుంటున్నాము. ప్రతి ఒక్క భక్తులు ఏ కోరికతో ఇక్కడ దీపారాధన చేసుకుంటున్నారో ఆ కోరిక తప్పకుండా నెరవేరుస్తున్నాడు ఆ మల్లికార్జున స్వామి మరియు విజయదుర్గాదేవి. ఈ యొక్క ప్రాంగణంలో మల్లికార్జున స్వామి, భ్రమరాంబాదేవి మరియు విజయదుర్గాదేవి, ఆదిత్యాది నవగ్రహాలు మరియు మానసాదేవి ప్రత్యేకంగా ప్రతిష్టాపన చేయడం జరిగింది. అదేవిధంగా మనకు అభయాంజనేయ స్వామి, రేణుకాచార్య విగ్రహం, దత్తాత్రేయ స్వామి, ఈ పరివారం అంతా కూడా ఇక్కడ ఉన్నది. ప్రతి ఒక్క భక్తులు ఎంతో భక్తి శ్రద్ధతోటి ప్రతి కార్తీక మాసంలో కూడా అనేక మంది ఇక్కడ విచ్చేసి వారి వారి కోరికలు విన్నవించుకొని ఈ యొక్క దీపారాధన చేసుకొని ధన్యులవుతున్నారు. కార్తీక మాసంలో దీపారాధన విశిష్టత చాలా ముఖ్యమైనది. మనకు అన్ని శాస్త్రాల పురాణం చెప్పబడుతున్నది. ఈ ఆకాశ దీపాన్ని ఎక్కడైతే వెలిగిస్తున్నారో ఈ కార్తీక మాసంలో సాయంకాలం సంధ్యా సమయంలో ముక్కోటి దేవతలు కూడా ఆకాశ విహారం చేస్తూ ఉంటారంట. ఆ సమయంలో ఏ గుళ్ళో అయితే దీపారాధన అంటే ధ్వజస్తంభానికి అటువంటి దీపాలు కనబడుతుందో అక్కడ ఒక్క క్షణం దేవతలందరూ ఆగి దాన్ని దర్శించుకొని వెళ్తుంటారు, శాస్త్రం చెప్పబడుతుంది. కాబట్టి ఈ కార్తీక మాసంలో ప్రతి ఒక్కరూ ప్రదోష కాలంలో ఈ ఆకాశ దీపాల పాల్గొని వారి గోత్రాలు రక్షించుకొని ధన్యులు కావాల్సిందిగా మరి మరి కోరుకుంటున్నాము. ఓం నమః శివాయ.
కార్తీక మాసం విశిష్టత, శివాలయం టెంపుల్ గురించి ఒక రెండు నిమిషాలు.
కార్తీక మాసం విశిష్టత అంటే ఇక్కడ శ్రీ భ్రమరాంబ సమేత మల్లికార్జున స్వామి దేవాలయం. ఇది వనస్థలిపురం నుంచి వనస్థలిపురం ఇది. ఇది వచ్చేసి దాదాపు 50 సంవత్సరాల నుంచి టెంపుల్ ఉన్నది. ఇక్కడ విశిష్టత ఏమంటే ప్రతి ఒక్క భక్తులు లోపలికి వచ్చి శ్రీశైల మల్లికార్జునలో ఏ విధంగా లోపలికి వెళ్ళి అందరూ కూడా అభిషేకం చేసుకుంటారో మగవాళ్ళు కానీ ఆడవాళ్ళు కానీ లోపలికి స్వయంగా వచ్చి వారి చేతులతోనే అభిషేకం చేయించుకుంటారు. ఇది ప్రత్యేకత. కార్తీక మాస విశిష్టత ఏమంటే ప్రతి సోమవారము తర్వాత కార్తీక పౌర్ణమి రోజు కొద్ది వేల మంది జనాలు వచ్చి ఇక్కడ కార్తీక దీపం వెలిగిస్తారు. తర్వాత ప్రతిరోజు కూడా ఆకాశ దీప కార్యక్రమం కూడా ఉంటుంది. మన కమిటీ సభ్యులు కూడా అందరూ సహకరిస్తారు.
ఆకాశ దీపం గురించి ఒక రెండు నిమిషాలు.
ఆకాశ దీపం వచ్చేసి ప్రతి ఒక్కరు సాయంత్రం రోజు ప్రదోష కాలంలో భక్తులు గోత్రనామాలతోటి వెలిగించి గోత్రనామాలతో చెప్పి పూజ కార్యక్రమం చేసి ఆకాశ దీపం వెలిగించి పైకి లాగుతారు.
ఓకే,
అది.
గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః.
చూశారు కదండి, ఇక్కడ ఉన్న భక్తులందరూ కూడా నిమ్మకాయ దీపము, ఉసిరికాయ దీపము, తర్వాత 365 ఒత్తులతో దీపాలను వెలిగిస్తూ వారు కోరికలు కోరుకుంటున్నారు. వారి కోరికలన్నీ ఆ భగవంతుడు నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి మళ్ళీ కలుద్దాం. నమస్తే.